ఇక ఇప్పుడు మనం Rythu Bandhu మీద మాట్లాడదాం కాసేపు. రైతు బంధుకు రకరకాల కొర్రీలు పెడుతున్నారు. నెంబర్ చెప్పవా? దీన్ని నెంబర్ ఆల్రెడీ స్క్రోల్ అవుతుంది కదా కింద. Rythu Bandhu మీద రకరకాల కొర్రీలు పెడుతున్నారు. Rythu Bandhu మీద మాట్లాడాలనుకున్నటువంటి వాళ్ళు ఈ నెంబర్కి ఫోన్ చేయండి, 7013401859. ఇక మీ వాయిస్ వినిపిస్తా. ఒకసారి Rythu Bandhu మీద మాట్లాడాలనుకున్నటువంటి ప్రతి ఒక్కరూ దీనికి కాల్ చేయండి మిత్రులారా. Rythu Bandhu పడ్డదా పడలేదా? Rythu Bandhu ఇప్పటిదాకైతే పడలేదు, ఇకపైన పడతా అన్నటువంటి నమ్మకం కూడా లేదు. సో కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే వీళ్ళు దీన్ని రేషన్ కార్డుకు లింక్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఒకవేళ వాళ్ళు Rythu Bandhu వేయాలనుకుంటే, రైతు భరోసా కింద 15,000 చొప్పున వేయాలనుకుంటే ఆల్రెడీ Rythu Bandhu కింద ఉన్నటువంటి అప్లికేషన్లు తీసుకొని చేయాలి, కానీ చేయడం లేదు. ఫోన్లు స్టార్ట్ అయినాయి, మాట్లాడదాం. హలో
హలో శంకరన్న,
హలో, శంకర్ని మాట్లాడుతున్నాను, చెప్పండి.
అదే Rythu Bandhu గురించి ఫోన్ చేస్తున్నానా.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు బ్రదర్?
ఆదిలాపురం ఉజ్జల్లినా,
ఏ జిల్లా?
నారాయణపేట జిల్లా ముక్తల్ మండలం.
నారాయణపేట జిల్లా ముక్తల్ మండలం. ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
5 ఎకరాలు ఉంది.
5 ఎకరాలు ఉందా? అయితే ఇప్పుడు కొత్తగా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, అంటే ఇవాళ అప్లికేషన్ ఒకటి ఇచ్చిర్రు. ఏం చెప్పారంటే రేషన్ కార్డు ఉంటేనే Rythu Bandhu వచ్చేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి ఆ అప్లికేషన్ ఫామ్ చూస్తుంటే.
అట్లా అన్న మళ్ళీ ఎట్లా చేయాలన్నా? మాకు రేషన్ కార్డు మున్పటి నుంటే లేదు కదా అన్న.
అదే ఇప్పుడు కొత్తగా ఏంటంటే రేషన్ కార్డు ఉంటేనే రైతు భరోసా వస్తుందా, Rythu Bandhu వస్తుందా అనేటువంటి అనుమానాలు వస్తున్నాయి సహజంగా. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి, రేషన్ కార్డు లేకపోతే రైతు భరోసా రాదు, కట్ అయిపోతుంది అని చెప్పేసి. దీనికి ఏమనుకుంటారు మరి ఊర్లలో జనాలు?
ఇది చాలా అన్యాయం అన్న. అట్లా మా రేషన్ కార్డులు మా లేవు కదా అన్న. మా మున్పటికెళ్ళి రేషన్ కార్డు లేవు, ఆధార్ కార్డు ఒకటే ఉన్నాయి.
ఇట్లా వేయడం వల్ల రైతులు నష్టపోతారా, లాభపడతారా, అసలైన లబ్ధిదారులకు వస్తుందా అని చెప్పేసి వాళ్ళు ఆలోచన చేస్తున్నట్టుంది.
నష్టపోతారు అన్న, మళ్ళీ కొంతమంది లేవు కదా, అదే కదా.
Right brother, right, thank you very much.
Thanks.
Okay, so రైతులకు ఎవరికి కూడా ఇది ఇష్టం లేదు. సో కాబట్టి ఆయన రేషన్ కార్డుని పెట్టడము, రైతు భరోసాని ఎగ్గొట్టేటువంటి ప్రయత్నాలు తప్ప ఇంకొకటి ఏం అనిపిస్తలేదు. హలో,
హలో, నమస్కారం అండి.
నమస్తేనండి.
ఇప్పుడు ఈ Rythu Bandhu అది ఎప్పుడు పడుతుందండి?
ఈ Rythu Bandhu ఎప్పుడు పడుతుందంటే ఇప్పటిదాకైతే Rythu Bandhu పడలేదు. ఆ Rythu Bandhu పడకపోగా ఇవాళ ఒక అప్లికేషన్ వస్తుంది, చూస్తురా మీరు?
అప్లికేషన్ రేషన్ కార్డు లేదు మాకు, ఎట్లా?
అదే రేషన్ కార్డు లేని వాళ్ళకు మరి Rythu Bandhu వస్తుందా రాదా? మరి రేషన్ కార్డు అక్కడ మ్యాండేటరీ చేస్తున్నాడు ఆయన, ప్రతిదానికి రేషన్ కార్డు అంటున్నాడు. దాని మీదనే చాలామంది రైతులు కన్ఫ్యూజన్లో ఉన్నారు, అసలు Rythu Bandhu వస్తుందా రాదా, రేషన్ కార్డుకే లింక్ పెడతాడా ఏంది అనేటువంటి అనుమానం అయితే చాలా మందికి ఉంది.
అయ్యో,
మరి ఇప్పుడు అంటే ఇలా పెట్టడం వల్ల మంచిది అనుకుంటారా, ఏమనుకుంటున్నారు రైతులు?
అంటే చాలా మంది రైతులు అంటే చాలా మంది తీసుకోలేదండి తెల్ల రేషన్ కార్డు, చాలా మంది లేదు, చాలా మంది తీసుకోలేదు.
ఓకే
అంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కొత్తగా తీసుకోవాలంటే దానికి ఏంటి, దానికి క్వాలిఫికేషన్ ఏంటిది అనేది చూడాలి.
ఓకే.
ఎందుకంటే
మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము పెద్దపల్లి అండి, పెద్దపల్లి.
పెద్దపల్లి. మీకు ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
నాకు 8 ఎకరాలు ఉన్నది.
ఓ, మీకు 8 ఎకరాలు ఉంది.
మా బంధువులకు కూడా ఒకరికి 12 ఎకరాలు ఉన్నది, ఒకరికి 6 ఎకరాలు ఉన్నది.
ఓకే.
ఇట్లా చాలా మంది ఉన్నది. కానీ రేషన్ కార్డు ఎవరికి లేదు.
ఇప్పటిదాకా ఎవరికి పడలేదా Rythu Bandhu?
Rythu Bandhu మా దగ్గర పడలేదండి.
మీ దగ్గరే కాదు, ఎక్కడ పడలేదండి, రాష్ట్రంలో ఏడ కూడా పడలే.
అదే మరి వస్తుందా రాదా?
Thank you అండి, thank you. So ఇట్లా ఎంతోమంది ఫోన్లు చేస్తూ ఉన్నారు. అంటే Rythu Bandhu రాకపోతే. హలో
హలో
హలో,
శంకర్ అన్న,
నమస్తే అన్న, ఎవరే మాట్లాడేది?
అది కరీంనగర్ జిల్లా కేశవపట్నం అన్న.
కరీంనగర్ జిల్లా కేశవపట్నం.
అవునన్న.
ఓకే, చెప్పండి అన్న.
నాకు 2.5 ఎకరాలు ఉందన్న.
ఓకే.
అది మరి నాకు 2020లో పెళ్ళయింది. నేను ఏదో సిటీలో ఏదో మార్కెటింగ్ జాబ్ చేసుకుంటున్నా. సో ఇప్పుడు ఉన్న Rythu Bandhu కూడా రేషన్ కార్డు లింక్ అంటే 2020 నుండి కేసీఆర్ గవర్నమెంట్ మనకు కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదు అప్పటి వరకు.
ఓకే. ఇవ్వలేదు. అవును అవును
ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవడానికి టైం లేదు. సో దీనివల్ల Rythu Bandhu లాస్ అవుతున్నాం.
అవును. అదే అంటే ఏం అర్థం కాని పరిస్థితి. వీళ్ళు రైతు బంధువుకు దానికి లింక్ ఎందుకు పెడుతున్నారు రేషన్ కార్డుకు అనేది ఎవరికి అర్థం కాని పరిస్థితి ప్రస్తుతానికైతే.
సో వీళ్ళు ఈ కొత్త రేషన్ కార్డులు జారీ చేసిన తర్వాత ఈ ఇంప్లిమెంట్ చేసిన పాతది ఆల్రెడీ మనం అనుకున్నట్టుగా కేసీఆర్ గవర్నమెంట్ 7,000 కోట్లు ఆల్రెడీ వాళ్ళు బడ్జెట్ లో ఇచ్చేసి, సో గవర్నమెంట్ అది హరీష్ రావు తొందరగా స్లిప్ అవడమా ఏదో జరిగింది.
సో అవును,
కానీ సో అప్పటికైనా అదే అమౌంట్ ఇచ్చేస్తే ఇప్పుడు అందరికి రైతులకి ఈ టైంకి ఇప్పుడు సాగుకి వచ్చేది కదా.
ఇప్పుడు మీకు పడ్డాయా? మరి 2.5 ఎకరాలకు పడ్డదా Rythu Bandhu?
లేదు, రాలేదు రాలేదు. మా ఇంట్లో ఇప్పుడు మా అన్నకి 2.5 ఉంటది, నాకు 2.5 ఉంది. మా అన్నది ఫ్యామిలీ సపరేట్, నాకు సపరేట్. నాకు 2000 పెళ్ళైందా.
అయితే ఇప్పుడు ఈ 7,700 కోట్లు ఏమైందని ఆరాధిస్తే మనకు తెలుస్తున్నటువంటి సమాచారం ఏంటంటే వీళ్ళ మంత్రివర్గంలో ఉన్నటువంటి ఒక కాంట్రాక్టర్కి బిల్లులు క్లియర్ చేసినట్టు తెలుస్తోంది.
చూస్తున్నా, మీ ఛానల్ నేను ఫాలో అవుతున్నా. అంటే నాకు మీ చూస్తుంటేనే అర్థమవుతుంది ఏం జరుగుతుంది అనేది లోన.
ఓకే,
సో ఇదైతే మొత్తానికి రైతులకి పెద్ద దెబ్బ అన్న,
దెబ్బనే కదా ఇది.
తప్పకుండా అన్న.
సో
సో ఇది కనీసం ల్యాండ్ సీలింగ్ చేసిన 5 ఎకరాల 10 ఎకరాలతో పెట్టి మిగతా వాళ్ళందరికీ ఇచ్చేస్తే అయిపోతుంది. కొత్త రేషన్ కార్డు లింక్ లో పెడితే నాలాంటి వాళ్ళు చాలా మంది ఉండి ఉంటారు కదా అన్న ఇప్పటికి.
అవును అవును అవును, చాలా మందికి ఉన్నారు. ఇప్పుడు నాకు కూడా 2015లో నా మ్యారేజ్ అయింది, అప్పటి నుంచి లేదు అప్లికేషన్ పెట్టుకుందాం అంటేనే.
అవునన్న, సేమ్ అది నాకు అట్లే ఉందన్న. నేను ఆల్రెడీ మీ సేవల చుట్టూ తిరిగాను, కొత్త రేషన్ కార్డు ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు అని చెప్పి ఇప్పుడు 2024కి వచ్చింది.
ఓకే,
ఆల్మోస్ట్ 4 ఏళ్ళ నుండి వెయిట్ చేస్తున్నా సార్. ఇప్పుడు సడన్ గా న్యూ గవర్నమెంట్ రాగానే మళ్ళీ రేషన్ కార్డు లింక్ పెట్టేశారు.
మొత్తానికైతే ఈ రేషన్ కార్డు లింక్ పెట్టడం అనేది పెద్ద డ్యామేజ్ అన్నమాట రైతాంగానికి.
అవునన్నా.
Right right, thank you brother, thank you very much మీ అభిప్రాయం చెప్పినందుకు. సో ఇట్లా ఉన్నది, ఎవరిని కదిలించినా కానీ Rythu Bandhu పడలేదని చెప్పడము, దాంతోపాటు ఇప్పుడు కొత్తగా ఇప్పుడు మూలిగే నక్క మీద తాటిపండు వచ్చి పడితే ఎట్లా ఉంటుందో, ఇప్పటికే Rythu Bandhu పడలేదురా నాయన అంటుంటే ఇప్పుడు కొత్తగా ఏంది రేషన్ కార్డు లింక్ పెడుతున్నాడు. రేషన్ కార్డు లింక్ పెడితే పడుతుందా?
मेरा ये चैनल सब्सक्राइब करें और मेरे हर अपडेट आपको मिले इसके लिए बेल आइकन जरूर दबाइएगा।